ఉన్నది. చాలా మంచి ఇచ్చి లగ్నం చేయండి.
ఓ బ్రాహ్మణ, వాళ్ళకు రాజ్యభ్రష్టులయ్యారు, రాజహీనులు. రాజహీనులు కానీ సంపద లేదు. సంపద లేకున్నా రాజ్యము లేదు, కట్టడానికి వస్త్రము లేదు, తినడానికి తిండి లేదు. అలాంటి వారికి నేను నా బిడ్డను ఇవ్వను, అసలే ఇవ్వను. బ్రాహ్మణ, ఇంకెక్కడైనా వెళ్ళి ఆ చక్కని పిల్లగాన్ని చూసుకొని రండి.
ఎక్కడికైనా వెళ్ళి చూసుకొని రావాలి కదా. ప్రధాని, ఇక్కడ రారా. మనము తిరిగి తిరిగి వేసారిపోయాము కాబట్టి ఇట్టి విషయమును తీసుకొని వెళ్ళి సావిత్రిదేవికి చెప్పాలి. ఆ పిలవాన్ని మాత్రము పెళ్లి చేసుకోమ్మా, చాలా మంచివాడు అని ఆమెతోని మనము ప్రమాణం చేయించుకొని మనం వెళ్ళాలి. ఇప్పుడే అమ్మ.
సావిత్రి, బ్రాహ్మణులు, వేద బ్రాహ్మణులు మా పట్టణము ఏం చేశారు మా వద్దకి. సరే, ఇప్పుడు వెళ్ళి వాళ్ళ పాదములు అనుసరించి వాళ్ళ దీవెన కొనవలయును.
సావిత్రి, సావిత్రి, చల్లగా వర్ధిల్లు, చల్లగా వర్ధిల్లు. అమ్మా, అమ్మా వినవేని అదృష్టమే మందు ముద్దు గుమ్మా. వినవేని అదృష్టమే మందు నమ్మా ముద్దు గుమ్మా. ఓ సావిత్రి, నీ అదృష్టము చాలా మంచిగా ఉన్నది. నీకు చక్కనటువంటి భర్త దొరికాడు, తీసుకొని వచ్చాము. మంచిగా నువ్వు లగ్నం చేసుకోవాలి.
నాకా చక్కని వరుడు దొరికాడా స్వామి? ఓ స్వామి, ఏమి వార్తయో కానీ బ్రాహ్మణ, ఏమి వార్తయో కానీ ఎరగించి తెలుపుమా అయ్యా బాబాలయ్యా.
చెప్పండమ్మా. పెట్టు.
ఏమి వార్తయో కానీ.